తెలంగాణలో ఎవరైనా ఉద్యోగులు తమ సమస్యలు నెరవేర్చాలని సమ్మె చేసి నిరసన తెలిపితే ఉద్యోగాల నుండి తొలగిస్తామని బెదిరించడం తప్ప వారి న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలనే సోయి జ్ఞానం ఈ ప్రభుత్వానికి లేదని ఈటెల విమర్శించారు. వికారాబాద్ జిల్లా పరిగి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద తమ డిమాండ్లు నెరవేర్చాలని నిరవధిక సమ్మె చేస్తున్న ఆశా వర్కర్లకు ఈటెల రాజేందర్ మద్దతు తెలిపారు. వారితో కలిసి కూర్చొని నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రులకు సామాన్య ప్రజలకు అనుసంధానంగా నియమించిన ఆశా వర్కర్లను ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందని ఈటెల విమర్శించారు.